ఈరోజు ఇక్కడికి నలభై వేల నుంచి యాభై వేల మంది మినిమం భక్తులు వస్తారని మేము ఆశిస్తున్నాము. వాళ్లకు కూడా ఉచిత ప్రయాణ బస్సులను ప్రొద్దుటూరు నుంచి కానీ, ఇటు మైదుకూరు నుంచి కానీ, అలాగే సన్నపల్ల నుంచి కానీ వివిధ మార్గాల నుంచి ఇక్కడికి ఉచిత బస్సులను మనము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా స్టూడెంట్స్ను కూడా వాలంటీర్గా తీసుకొని వాళ్ళను గుడిలో కూడా చాలా ఫాస్ట్ మూమెంట్ చేయడానికి వాలంటీర్స్ను ఉపయోగించుకున్నాము. అలాగే సిబిఐటి కాలేజీ నుంచి కూడా వాలంటీర్స్ తీసుకున్నాము. పోలీస్ బందోబస్తు కూడా చాలా ఘనమైనటువంటి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి ఉన్నాము ఇక్కడ. అలాగే ఎలాంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, అలాగనే అన్నము అన్నదానం కార్యక్రమం అనేటువంటిది అన్నప్రసాద వితరణ కేంద్రంలో మార్నింగ్ పది గంటల నుంచి రేపు సాయంత్రం వరకు అన్నదాన కార్యక్రమము నిరభ్యంతరంగా నిరంతరంగా నిరంతరాయం లేకుండా కంటిన్యూగా సాగిస్తామని మేము చెప్తా ఉన్నాము. అలాగే భక్తులకు క్యూ లైన్లో ఎవరికి ఎండాకాలం కాబట్టి వారికి క్యూ లైన్లో కూడా మజ్జిగ మన స్టూడెంట్స్తో పిల్లలతో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పంతులు గారు కూడా ఈ యొక్క గ్రామ ఈ అల్లాడుపల్లె శ్రీ వీరభద్ర స్వామిలో పనిచేస్తున్నటువంటి వర్క్ చేస్తున్నటువంటి మన పంతులు గారు చాలా చక్కగా ఈ కార్యక్రమాలను నిర్వర్తిస్తున్నారు. అలాగే ఈవో గారు శ్రీనివాసరావు గారు కూడా ఇక్కడ ఆయన డిప్యుటేషన్ అయినా కూడా చాలా సీరియస్గా తీసుకొని ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. అలాగనే గ్రామ పెద్దలు కానీ విలేజ్ నుండి వచ్చినటువంటి పెద్దలు ఉన్నటువంటి ఇది బద్రిపల్లె కానీ, విశ్వనాథపురం అని, లక్ష్మీపేట, కేతవరము, అల్లాడుపల్లె ఇలాగా చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజ్లు విలేజ్లతో కలుపుకొని మైదుకూరు కాన్స్టిట్యుయెన్సీ మైదుకూరు కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న వాళ్ళందరూ ప్రజలు, అలాగనే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఆ రూములు వాళ్ళకు వసతి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. మెడికల్ అలాగనే మన దగ్గర మెడికల్ క్యాంప్ క్యాంపు కూడా ఏర్పాటు చేసి ఎలాంటి భక్తులకి ఏదా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి ఎలాంటి ఏమొచ్చినా కూడా యాక్సిడెంట్లు కానీ చిన్న చిన్న ఫస్ట్ ఎయిడ్ కానీ ఏర్పాటు చేసి ఉన్నాము. అలాగే వివిధ డిపార్ట్మెంట్లు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు వారు, పోలీస్ సిబ్బంది అయితేనేమిది, పంచాయతీరాజ్ వాళ్ళు అయితేనేమి, are and B వాళ్ళు అయితేనేమిది, ప్రతి ఒక్క గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్లకు కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాము. అలాగే ఇప్పుడు క్యూ లైన్లో కూడా చాలా ఫాస్ట్గా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా జరిపిస్తూ ఉన్నాం.
ఓం నమో భగవతే వీరభద్రాయ. ఈరోజు శ్రీ పరమేశ్వరి స్వరూపమైనటువంటి శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శనము చేసుకున్న వారికి సకల కష్టముల నుండి తొలగిపోయి సకల ఐశ్వర్యములు కలుగును. స్వామివారి దర్శనము చేత చాలా భక్తులందరికీ కూడా వారి వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకొని స్వామివారికి ఇక్కడ ముక్కుబడులు అందరూ కూడా స్వామివారి దర్శనము చేసుకొని ముక్కుబడులు తీర్చుకుంటూ వస్తారు. ఇక్కడ కడప జిల్లాలోనే అత్యంత వైభవముగా జరిగేటువంటి క్షేత్రము శ్రీ అల్లాడుపల్లె క్షేత్రమునందు ఈరోజు స్వామివారి దర్శనము చేసుకొని అందరూ కూడా వారి వారి యొక్క కోరికలని నెరవేర్చుకోవలసిందిగా కోరుచూ ఉన్నాము. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం నమో భగవతే వీరభద్రాయ. పాహిమాం పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం రక్షమాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.